ఎన్నడు రావణుని హతము సేయును, ఎన్నడు రాముడు ఇటకే తెంచును, ఎన్నడు రావణుని హతము సేయును, లక్ష్మణుడు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల రూపు. గోవింద శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద. గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీనివాస వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద నిత్య నిర్మల గోవింద నిర్మిత శర్మ గోవింద నిత్య నిర్మల గోవింద నిర్మిత శర్మ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శిష్ట పరిపాల గోవింద కష్ట నివారణ గోవింద శిష్ట పరిపాల గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద. ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం శాంతి శాంతి. పూర్ణమైన విశ్వాసముతో రామలక్ష్మణులు వచ్చుదారము బ్రతుకనీకు రావణుడసగిన ఏడాది రెండు నెలలలో ప్రాణములను అరములు మరచెనోమ ఫల పుష్పాదులు ప్రియమైనవి ఆ సీతాయని శోభించునమ్మ. నీ జాడ తెలిసి తడవు చేయకే రాగలడమ్మా. నీ జాడ తెలిసి కోదండపాణి తడవు చేయకే రాగలడమ్మా. అని హనుమంతుడు సీతతో ఇవ్వాలంటే మనసు పట్ల కొద్దిసేపుడు పోయి చేతిలో తడిసిపోయింది. దగ్గరికి హుండి దగ్గరికి వచ్చాడు, ఒకసారి చూశాడు, చివరి కాదు చూసేసేస్తున్నాను. ఆ తడిసిపోయాడు, అబ్బో నువ్వు నన్ను వదలటానికి ఇష్టపడక ఇంత ఏడుస్తున్నావా, నీకేం లేదని జేబులో పెట్టుకున్నాడు. అలాగే మనకి ఎన్ని కోరికలు ఉన్నా సరే చేసేటప్పుడు మటుకు ఆ ధైర్యం చాలా, దమ్ము చాలా. అలాగా మీరందరూ బాగుండాలని, మీరంతా సంతోషంగా ఉండాలని, సకల సౌభాగ్యాలతో ఉండాలని మీరు ఆయనకి చూపించే ప్రేమకి ప్రతిరూపంగా ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి అన్ని ఏర్పాటు చేశారు. ఆయన ముందు నుంచి చెప్తున్నారు, ఎప్పుడు సంవత్సరం నుంచి మా
హనుమా, రావణాసురుడు అపహరించి.
జై శ్రీరామ్. ప్రసాదం తీసుకుని అలా.